నమస్తే అండి అందరికీ. నేను ఇప్పుడు పందెం వేసుకున్నాను, మా పిల్లవాడు నేను. ఇటు ఈ రోడ్ నుంచి ఏదొస్తే దాని పేరు చెప్తే అది 5 పాయింట్స్ వస్తాయి. ఈ రూట్ నుంచి ఏదొస్తే వెహికల్ దాని పేరు చెప్పింటే దానికి 5 పాయింట్స్ వస్తాయి. ఆ పందెం వేసుకున్నాము. ఇప్పుడు నేను పందెం కదా, నాకు ఇటువైపు నుంచి ఇప్పుడు బైక్ వస్తుందని పందెం కట్టాను. 5 పాయింట్స్ వస్తే నాకు 5 పాయింట్స్ వస్తాయి, లేదంటే మా బాబుకు పోతుంది, నానికి. చూద్దాం. ఇటువైపు నుంచి ఎదురు చూస్తున్నాను బైక్ రావాలని, కానీ ఇటువైపు నుంచి వచ్చింది, అది నాకు సంబంధం లేనిది. అటువైపు నుంచి ఏదొస్తే అది బట్టి నాకు పాయింట్స్ వస్తాయి. దేవుడా దేవుడా బైక్ రావాలి, దేవుడా దేవుడా బైక్ రావాలని నేను కోరుకుంటున్నాను. నాకు 5 పాయింట్స్ రావాలి కదా. ఆమెమో రేణుగాయలా తీసుకెళ్తుండేది. అదిగో బైక్ వస్తుంది, నాకు 5 పాయింట్స్ వచ్చినట్లే. ఏ ఇటురా, ఇటువైపు రా, ఇటువైపు రా. నాకు 5 పాయింట్స్ వచ్చాయి. ఇప్పుడు నాని, నీవు నాని, ఇప్పుడు ఏమొస్తుంది నీకు?
45, 100.
ఇటువైపు నుంచి ఈ రూట్ నుంచి ఏమొస్తుంది చెప్పాలా? గబా.
బైక్.
బైకా? చూద్దాం. బస్సు వస్తుంది, నాకు 5 పాయింట్స్ వస్తుంది. చూద్దాం. అదిగో బస్సు వచ్చింది కాబట్టి 5 పాయింట్స్. ఇటువైపు నుంచి కూడా బస్సు వచ్చింది. ఇది పెనుగొండ పావగడకు వెళ్తుంది బస్సు, వెళ్తూ ఉంది. రొద్దం టు పావగడ.
బైక్ దాటుతుంది.
ఇది దాటింది, ఇది గిరి దాటింది కదా, ఇది ఫస్ట్ కాబట్టి నాకు 5 పాయింట్స్ వచ్చేసింది. నేను మొత్తం 10 పాయింట్స్ నాకు. అప్పుడే బైక్ ఒకటి.
నీకి 45, నాకు 100.
నేను అనేది ఇప్పుడు రీసెంట్గా కదా మనము చెప్పేది. నాకు 10 పాయింట్స్ వచ్చింది, నీకు 0.
45, 100.
అవి కాదు, అవి క్యాన్సిల్, అవి క్యాన్సిల్. ఇప్పుడు రీసెంట్గా కదా, కాబట్టి ఇది. ఇప్పుడు నేను ఇటువైపు నుంచి ఏమొస్తుందని చెప్తాను. ఇప్పుడైతే ఆటో వస్తుంది, కానీ నాకు ఆటోతో సంబంధం లేదు. ఇప్పుడు నాకు చూడకుండా చెప్పాలి కాబట్టి ఇప్పుడు బైక్ వస్తుందని నేను కన్ఫామ్గా చెప్తున్నాను. చూద్దాం అటువైపు నుంచి బైక్ వస్తుందా లేదా. కమ్ ఫాస్ట్, బైకు వస్తూ ఉంది. బైక్ అది ఈ గిర్ర దాటాలి. ఇక్కడ ఉండే లైన్ దాటితే నాకు 5 పాయింట్స్ వస్తుంది. కమ్ ఫాస్ట్. బైక్ వచ్చింది కాబట్టి 5 పాయింట్స్.
బైక్.
నీకేంది? బైక్. నాకు 15 అయింది మా. నీకు 0. ఇప్పుడు ఏమొస్తుంది చూద్దాం. ఇటువైపు నుంచి బైక్ అంటివి. నాకు అనుకుంటాను బైక్ కాకుండా కారో లేకపోతే బస్సో రావాలని. ఓకే.
Come fast. Bike కాదు, బస్సు కానీ కారు కానీ లేకపోతే సైకిల్. ఎవరు సైకిల్ తొక్కే వాళ్ళు కనపడడం లేదు. అదిగో బైక్ వచ్చింది. కాబట్టి మా నానికి 5 పాయింట్స్, నాకు 15 పాయింట్స్. ఇప్పుడు నాకు అటువైపు నుంచి బైకే వస్తుందని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చే బైక్ కాదు, రీసెంట్గా ఏ బైక్ వస్తే అది ఇప్పుడు నాకు పాయింట్స్ వస్తాయి బైక్ వస్తే. అదిగో ఇటువైపు నుంచి అమ్మాయి వస్తుంది, కానీ ఆ అమ్మాయికి నాకు సంబంధం లేదు. ఇప్పుడు వచ్చే బైక్ ఏదొస్తుందో చూడాలి. ఈ ఆటో వచ్చినా సంబంధం లేదు, ఎందుకంటే ఆ రూట్ నుంచి రావాలి కానీ ఇటువైపు నుంచి కాదు. కాబట్టి ఇది సంబంధం లేదు. ఇది చూద్దాం. బైకే వస్తుంది. 5 పాయింట్స్ అంటే నాకు 20 పాయింట్స్ వచ్చింది. నాని, నాకు 20 పాయింట్స్, లైన్ దాటింది. నీకేమొస్తుంది అనుకున్నావు ఈ లైన్ నుంచి? బైక్. చూడు, ఆమె రేణుకాయలేమో చూడు. శ్యామ్, ఆమె రేణుకాయలేమో చూడు. అమ్మ ఇది బైక్ కాబట్టి 10 పాయింట్స్.
బైక్.
నేను ఇటువైపు నుంచి ఇప్పుడు కూడా బైకే వస్తుందని అనుకుంటున్నాను. చూద్దాం. బా, కారు వచ్చింది కానీ నీకే బై మిస్. నాకు బైక్ వస్తూ ఉంది. అది అటు పోతే నేనేం చేయలేను, అటువైపు వెళ్తాను కాబట్టి సంబంధం లేదు. లైన్ దాటాలి. ఈ లైన్ దాటితేనే, ఈ లైన్ దాటితే వస్తుంది. మరి ఈ లైన్ దాటడం లేదు కాబట్టి బైక్ దాటి వెళ్ళింది. ఇటు వెళ్ళింది ఒకటి. నాకు 25. నీకేంది అన్నా? ఆమె రేణుకాయలేం చూడు. ఇది నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.